సింగరేణి కార్మికుల సకల జనుల సమ్మెతోనే కేంద్రంలో చలనం వచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు పునాది పడిందని, రాష్ట్ర ఏర్పాటులో సింగరేణి కార్మికులదే ప్రధాన భూమిక అని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్, సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాసులు హాజరై అమరవీరుల చిత్రపటాలకు, జయశంకర్ సార్ చిత్రపటానికి నివాళులర్పించి తెలంగాణ తల్లికి నమస్కరించి జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సుదీర్ఘకాలం పోరాట ఫలితం ద్వారా సాధించిన తెలంగాణ రాష్ట్రం సిద్ధించి దశాబ్ద కాలం కావస్తుందని, ఇది అమరవీరుల త్యాగ ఫలితమని, బంగారు తెలంగాణ సాధనలో మనవంతు కర్తవ్యంగా నిర్దేశించిన లక్ష్యాల ఉత్పత్తి సాధించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సింగరేణి సంస్థలో అనేక మార్పులు జరిగాయని తెలిపారు. సింగరేణిలో కారుణ్య నియామకాల ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయని, బొగ్గు ఉత్పత్తిని పెంచుకోగలిగామని అన్నారు. సింగరేణి కార్మికులకే కాకుండా వారి తల్లిదండ్రులకు కూడా కార్పొరేట్ వైద్య సదుపాయాలు కల్పించబడ్డాయని తెలిపారు. సింగరేణి సంస్థ ప్రభావిత గ్రామాల అభివృద్ధి కోసం నిధులను వెచ్చించడం జరుగుతుందని, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాల కల్పన దిశగా డ్రైవింగ్ శిక్షణ, మహిళలకు కుట్టు శిక్షణ, మగ్గం వర్క్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాబోయే కాలంలో కూడా నిర్దేశిత లక్ష్యం వైపుగా కార్మిక వర్గం అడుగులు వేస్తూ సంస్థ పురోగతిలో మనమంతా భాగస్వాములం అవుదామని జీఎం కోరారు.
గారు మాట్లాడారు. మలి విడత తెలంగాణ సాధన పోరాటంలో సింగరేణి సంస్థ ముప్పై ఏడు రోజుల పాటు స్ట్రైక్ చేయడంతోనే ఈ రాష్ట్రానికి తెలంగాణ సాధన సాధ్యమైందని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ విడత ఎప్పుడైతే ఇరు ముప్పై రోజులు సమ్మె చేశామో మైన్స్ అని బంద్ అయ్యాయి. ఇంత ముందు చెప్పిన పిన్ డౌన్ తర్వాత మైన్స్ బంద్ కావడంతో కోల్ సప్లై సౌత్ ఇండియా కంప్లీట్గా తగ్గిపోయింది. దాంతో సౌత్ ఇండియా చీకటిమయమైన రోజులలో సమయంలో తెలంగాణ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతకుముందు పోషం గారు చెప్పినట్టుగా సోనియమ్మ గారికి ఈ సందర్భ తరఫున మనం నిజంగా కృతజ్ఞతలు మరియు తెలియజేయాలి. ముఖ్యంగా భారతదేశంలో బొగ్గు ఉత్పత్తి సంస్థలో తొంభై శాతం సీఎల్ కనుక ఇస్తే పది శాతం మన సింగరేణి తరఫున డెబ్బై మిలియన్ టన్నులు సాధించాం. గత ఆర్థిక సంవత్సరం మన సంస్థకు నిర్దేశించిన లక్ష్యాన్ని డెబ్బై మిలియన్ మిలియన్ టన్నులు సాధించి భారతదేశంలోనే ఒక ఉత్కృష్టమైన సంస్థగా మనం ఈ సంస్థను మనం తీర్చిదిద్దుకున్నాం. ఈ సందర్భంగా మన ఏరియా కూడా వంద శాతం ఉత్పత్తిని సాధించినందుకు ఆర్జీవన్ ఏరియా ఉద్యోగస్తులందరినీ, సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ ఆర్థిక సంవత్సరంలో మనందరం సమిష్టిగా కృషి చేసి సంస్థ అభివృద్ధికి పాటుపడుతూ మనపై ఆధారపడ్డ అన్ని సంస్థలకి ఏదైతే కోల్ అగ్రిమెంట్ ప్రకారము, గ్రేడ్ ప్రకారము కోల్ సప్లై చేయాల్సి ఉంటుందో అది సప్లై చేస్తూ సప్లై చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా డే టు డే వాడుతున్న నీటిని మనము క్లీన్ చేసి పక్కన ఉన్న స్ట్రీమ్లో కానీ తర్వాత నదిలో కానీ పంపడానికి వీలుగా మనము పదిహేడు ఎంఎల్డి అంటే రోజుకు కోటి డెబ్బై లక్షల సామర్థ్యం ఉన్నటువంటి ఎస్టీపీని మనం కనెక్షన్ చేసి కనెక్షన్ చేసుకుంటున్నాం. ఇంకొక రెండు నెలల్లో పూర్తవుతుంది. సుమారు డెబ్బై కోట్ల రూపాయలు పదిహేడు కోట్ల రూపాయలు దానికి వెచ్చిస్తా ఉన్నాం. అట్లాగే ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా మన ఏరియాలో గోదావరి నీటిని పరిశుభ్రం చేసి ఇంకా క్లీన్ చేసి దాన్ని వాడుకునే వీలుగా ర్యాపిడ్ గార్డ్ ఫిల్టర్ కూడా మనము గౌరవనీయులు డైరెక్టర్ ఓపీ అండ్ పాగారి చేతులుగా పదహారో తారీఖు మార్చి నాడు మనం ఇనాగ్రేషన్ చేసుకున్నాం. దానికి సంబంధించిన పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే వచ్చే సంవత్సరం ఆల్మోస్ట్ ఏప్రిల్ వరకు ఇది ఈ ర్యాపిడ్ గార్డ్ ఫిల్టర్ కూడా పూర్తవుతుంది. దానివల్ల రామగుండం ఉన్నంత కాలం చాలా చక్కటి మంచినీరు మనకు సంస్థ అందించే అవకాశం ఉంటుంది.
గుర్తింపు సంఘం ఏఐటియుసి ఆర్జీవన్ కార్యదర్శి ఆర్ఎల్ పోసం మాట్లాడుతూ కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షల మేరకు పాలన జరగాలన్నారు. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందే నీళ్లు, నిధులు, నియామకాల కోసమేనని అన్నారు. సింగరేణి సంస్థలో ఒకప్పుడు లక్ష పైగా కార్మికులు ఉంటే ఇప్పుడు నలభై వేలకు కుదించబడ్డారని, కేసీఆర్ తీసుకున్న నిర్ణయంతో కారుణ్య నియామకాల ద్వారా కొంతమంది కార్మికుల సంఖ్య పెరిగిందని, దాన్ని అలాగే కొనసాగించాలని కోరారు.
సింగరేణి కార్మికులు మంచి పాత్ర పోషించి సకల జన సమ్మె యుద్ధం తీసుకొచ్చి పెన్ డౌన్ రకరకాల ఉద్యమాలు చేసి, రస్త రోకోలు చేసి, రైలు రోకోలు చేసి, జైల్లో పోయి బైండ్ ఓవర్లు అయి ఈ తెలంగాణ సాధించుకుని రెండు వేల పద్నాలుగులో. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద కంపెనీ. ఈ కంపెనీలో గతంలో ఒక లక్ష పదహారు వేల కార్మికులు ఉండేది. ఈ రోజు నలభై వేలకే వచ్చినటువంటి ఈ మన కంపెనీ. మరి ఈ కంపెనీలో కొత్త ఉద్యోగాలు రావాలని, యువత రావాలని కేసీఆర్ గారి నాయకత్వంలో మెడికల్ ఇన్వాలిడేషన్ పేరు మీద మరి ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని ఉద్యోగాలు రావడం జరిగింది. ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఉద్యోగాలు వచ్చిన సందర్భంలో ఈ యొక్క మెడికల్ ఇన్వాలిడేషన్ను సింగరేణి యాజమాన్యము ఇట్లనే కొనసాగించాలని, ఎక్స్టర్నల్ ఉద్యోగాలు కూడా ఇవ్వాలని ఇప్పటికైనా మన సింగరేణి యాజమాన్యము మూడు వందల మంది క్లర్కల్ పోస్టులను మరి ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాంటి యువతకు ఉద్యోగాలు ఇస్తూ మన కంపెనీని పది కాలాల పాటు ముందుకు ప్రగతి బాటలో నడపవలసిన అవసరము మన అందరిపై.
ఈ కార్యక్రమంలో S O two G M Rammohan, A G M personnel C H Lakshminarayana, A I T U C branch secretary Arelli Posham, C M O I కార్యదర్శి Kola Mallesh, Kranthi, A S O Vaidya, area engineer Ramurthy, P O Chandrasekhar, అధికారులు agent Banothu Saidulu, personnel manager Kiran Babu, అధికారులు డివైసీఎంఓ కిరణ్ రాజ్, వరప్రసాద్, వెంకటరమణ, ఆంజనేయులు, ప్రభాకర్, బాలసుబ్రహ్మణ్యం, జితేందర్ సింగ్, ధనలక్ష్మీబాయి, అనిల్గా బలే, Tirupati, N V Rao, senior P O Sarangapani, Shravan Kumar, Hanumantharao, Raju, Sadanandam మరియు యూనియన్ నాయకులు, ఫిట్ సెక్రటరీలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.